హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో గుజరాతీ స్టైల్లో టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. పప్పు నానబెట్టాల్సిన పని లేదు, రుబ్బాల్సిన పని లేదు. అప్పటికప్పుడు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్దీగా చేసుకొని తినేయచ్చు. మనం కామన్గా రోజు బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ, దోశ ఇలాంటివి తింటూనే ఉంటాం కదా. ఈ బోరింగ్ టిఫిన్స్కి బదులుగా గుజరాతీ స్పెషల్ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ట్రై చేశారంటే డైలీ మీ బ్రేక్ఫాస్ట్ మెనూలో అయితే చేరిపోతుందన్నమాట. అంత రుచిగా ఉంటుందండి. పైనుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని తీసుకోండి. నెక్స్ట్ మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు శనగపిండిని కూడా తీసుకోవాలి. అందరి దగ్గర ఇలాంటి కప్స్ ఉండవు కాబట్టి మీరు రోజు మంచినీళ్ళు తాగే గ్లాస్తో కానీ ఒక బౌల్తో కానీ కొలిచి తీసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగును కూడా తీసుకోండి. పెరుగు మరీ పుల్లగా లేకుండా చూసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం పేస్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. నాకైతే ఈ ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత హాఫ్ కప్పు అంటే మనం రవ్వ శనగపిండి కొలిచి తీసుకున్నాం కదా, అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా నీళ్లు పోసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి. మీకు టైం ఉంటే ఒక పది నిమిషాలైనా రెస్ట్ ఇవ్వండి. ఒకవేళ మీకు టైం లేదు, అప్పటికప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అంటే ఒక ఐదు నిమిషాలు ఇచ్చినా సరిపోతుందన్నమాట. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి నెక్స్ట్ ఇందులో రెండు మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఉడకపెట్టి పొట్టు తీసి మ్యాష్ చేసేసి వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు దాకా కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని సన్నగా తరిగేసి వేయండి. నెక్స్ట్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడానికి రవ్వ పిండి ఏ కప్పుతో అయితే కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా నీళ్లు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మీద ఒక కప్పు నీళ్ళు అయితే పడతాయండి. అంటే ఫస్ట్ హాఫ్ కప్పు, ఇప్పుడు ఒక హాఫ్ కప్పు అనమాట. మొత్తం మీద ఒక కప్పు నీళ్ళు అయితే పడతాయి. అంతకన్నా నీళ్ళు ఎక్కువగా పోసారనుకోండి కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయిపోతుంది. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేయండి. అలాగే వంట సోడా తొందరగా యాక్టివ్ అవటానికి ఒక టీ స్పూన్ దాకా నిమ్మరసాన్ని వేయండి. ఈ వంట సోడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ వంట సోడా వేయడం వల్ల బ్రేక్ఫాస్ట్ చాలా సాఫ్ట్గా వస్తుందండి. సో మీరు కూడా తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు మనకి బ్యాటర్ అయితే తయారైపోయింది. దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ తెల్ల నువ్వులు, నాలుగు రెమ్మల కరివేపాకు, చిటికెడంతా ఇంగువ వేసి జస్ట్ స్పూన్తో కలిపితే సరిపోతుందన్నమాట. చక్కగా ఆ వేడికే ఇవి ఫ్రై అయిపోతాయండి. సో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండిలో నుండి రెండు గరిటెలు వేసుకోవాలి. రెండు గరిటెల దాకా పిండి వేసి కొంచెం స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసి మూత పెట్టి ఫ్లేమ్ను సిమ్లోనే ఉంచి ఒక నాలుగైదు నిమిషాల వరకు ఉడికించండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో జాగ్రత్తగా అంటే నిదానంగా అడుగు నుండి కదిలించండి. జాగ్రత్తగా తీసి రెండో వైపుకు తిప్పుకోండి. రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా ఉడికించుకోవాలి. అదే మీరు కడాయి అడుగు మందంగా ఉండే కడాయిని తీసుకోలేదనుకోండి, అడుగు అంటుకుంటుందండి. సో అడుగు మందంగా ఉంటే ఈజీగా రిమూవ్ అవుతుందన్నమాట. ఇలా రెండు వైపులా ఉడికించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టి అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీరా, ఒక టీ స్పూన్ తెల్ల నువ్వులు, కొద్దిగా ఇంగువ, అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం తయారు చేసిన పిండిలో నుండి మళ్ళీ రెండు గరిటెల చొప్పున వేసుకోండి. రెండు గరిటెలు పిండి వేసి మూత పెట్టి సిమ్లోనే ఉడికించుకోవాలి. అప్పుడే లోపలి వరకు ఉడుకుతుందన్నమాట. పిండి కూడా రెండు గరిటెల కన్నా ఎక్కువ వేశారనుకోండి లోపల వరకు ఉడకదనమాట. సో అందుకని రెండు గరిటెలు వేస్తే సరిపోతుంది. ఇలా ఉడికించుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ను సిమ్లోనే ఉంచి ఉడికించుకోండి, లేదంటే పైన రంగు వచ్చేస్తుంది కానీ లోపల పచ్చిగానే ఉండిపోతుంది. సో ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ రెండు వైపులా ఉడికించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. సో అంతేనండి. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతాయండి, అంటే ఒక నలుగురికి అయితే సరిపోతాయి అన్నమాట. ఇది ఒక్కటి తిన్నా టమీ ఫుల్ అయిపోతుందండి. సో మీరు రోజు తినే టిఫిన్స్ పక్కన పెట్టేసి ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. అలాగే ఈ బ్రేక్ఫాస్ట్కి సైడ్ డిష్గా పల్లీలు, పుట్నాల పప్పు, కొబ్బరి వేసి చట్నీ చేస్తాం కదా, ఆ చట్నీ అయితే అద్దరిపోతుందన్నమాట. సో ఇక లేట్ ఎందుకు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.